ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేందుకు కృషి చేస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. రైట్కి ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి వేణు లైవ్ ద్వారా అందిస్తారు. వేణు,
తెలంగాణ ప్రభుత్వం రేపటి నుండి ప్రారంభించే ప్రజాపాలనకు సంబంధించి ముఖ్యమంత్రి కాసేపటి కిందటే క్లారిటీ ఇవ్వడం జరిగింది. మొత్తంగా తెలంగాణలో ఏదైతే 6 హామీలు అమలు చేయాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుందో అవి ఖచ్చితంగా అమలు చేసి తీరుతాం. అయితే ఇందుకు సంబంధించి ప్రజాపాలనలో 28వ తారీఖు నుండి వచ్చే నెల 6వ తారీఖు వరకు కూడా అప్లికేషన్లు స్వీకరిస్తాం. ఇందుకు సంబంధించి ఎవరికి ఏ పథకం కావాలంటే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు. ఎవరికి ఏ పథకం కావాలో ఒకటే కుటుంబంలో ముగ్గురు నలుగురు ఉన్నా కానీ ఖచ్చితంగా పథకానికి అప్లై చేసుకుంటేనే మేము ఆ పథకాన్ని కన్సిడర్ చేస్తామని చెప్పి, ఆ పథకానికి అర్హులుగా తేలితే వారందరికీ ఆ పథకం వర్తింపచేస్తామని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఏదైతే చేయూత పథకం ఉందో దీనికి సంబంధించి చూసుకుంటే ఇందులో ఆ పెన్షన్లకు సంబంధించి ప్రధానంగా ఉంది. ఇందులో వృద్ధులు, వికలాంగులు, అలాగే ఎవరైతే ఒంటరిగా ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వీరందరికీ కూడా ఈ పథకం వర్తింపజేస్తుంది ప్రభుత్వం. అయితే ముఖ్యమంత్రి కాసేపటి కిందట మాట్లాడుతూ చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎవరు ఏ పథకానికి అర్హులుంటే ఖచ్చితంగా వారందరూ అప్లై చేసుకోవాల్సిందే. ఎందుకంటే గత ప్రభుత్వంలో కూడా ఇప్పటికే ఆసరా పెన్షన్లు ఉన్నటువంటి పరిస్థితి ఉంది, రైతు బంధు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే గృహ నిర్మాణానికి సంబంధించి ఇప్పటికే చాలా అప్లికేషన్లు కూడా పెండింగ్లో ఉన్నాయి. అయితే ముఖ్యమంత్రి కాసేపటి కిందటే చాలా క్లియర్గా చెప్పడం జరిగింది, ఎవరికి ఏ పథకం కావాలో వారందరూ ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నాక ఈ డాటాని మేము అనలైజ్ చేసుకుంటాం. దాదాపు మేము అమలు చేస్తా అన్నటువంటి పథకం 90 రోజుల లోపల అమలు చేస్తామని చెప్పాము, దానికి కట్టుబడి ఉన్నామని చెప్పి కూడా ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. ఇక మరోవైపు ఏదైతే ప్రతిపక్షం ఉందో ఇటీవల చేసినటువంటి వ్యాఖ్యలపై కూడా చాలా తీవ్రంగా స్పందించారు. మేము పనులు చేస్తూనే వెళ్తాం, వీళ్ళు ఇంకా కూడా భ్రమల్లోనే ఉన్నారు, అధికారంలో ఉన్నటువంటి భ్రమల్లో ఉన్నారు, ఆ భ్రమల్లో నుండి బయటికి వస్తే మంచిది. ముఖ్యంగా ఏదైతే గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అవినీతి పైన ఖచ్చితంగా కూడా విచారణ జరిపిస్తాం. విచారణ జరిపించి ఏదైతే అక్రమ సంపాదన ఉందో ఆ సంపాదన అంతా కూడా బయటికి తీసుకొస్తామని చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఇక మరోవైపు రానున్నటువంటి ఎన్నికలు కూడా మేము ప్రిపేర్ అవుతున్నాం. అయితే ఏదైతే తెలంగాణలో ఇప్పటికే ఇండియా కూటమికి సంబంధించి దేశవ్యాప్తంగా కూడా ఒక కూటమి ఏర్పడింది. ఇక్కడ కూడా ఎలాంటి ముందుకు వెళ్తారని చెప్పినప్పుడు కూడా ముఖ్యమంత్రి స్పందించారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తుంది, మిత్రపక్షాలకు కూడా గౌరవిస్తుంది అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అయితే ఓవరాల్గా చూసుకుంటే రానున్న 90 రోజుల్లో మేము ఖచ్చితంగా అమలు చేస్తాం. ఇక మరోవైపు రైతు బంధుకు సంబంధించి మేము ప్రస్తుతానికి ఎలాంటి సీలింగ్ విధించట్లేదు. దీనిపైన అఖిలపక్షంతో సమావేశం అసెంబ్లీలో చర్చించి తదనంతరం ఒక నిర్ణయం తీసుకుంటాం, అక్కడ వచ్చినటువంటి అభిప్రాయాలను గౌరవిస్తామని చెప్పినటువంటి పరిస్థితి. ముఖ్యంగా తెలంగాణలో చాలా ప్రాంతాల్లో కూడా ఇప్పటికే రైతు బంధు ప్రారంభమైనా కానీ చాలామంది ఇంకా డబ్బులు రావట్లేదు అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన కూడా ముఖ్యమంత్రి స్పందించారు. మేము మా దగ్గర ప్రస్తుతం ఆదాయం చాలా తక్కువగా ఉంది, వచ్చినటువంటి ఆదాయాన్ని మేము ఎప్పటికప్పుడు రైతులకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా అందరికీ గత ప్రభుత్వంలో ఎంతమంది అయితే రైతులకు రైతు బంధు వచ్చిందో అది ప్రస్తుతానికి మేము యథావిధిగా కొనసాగిస్తామని చెప్పి కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. రానున్న రోజుల్లో మాత్రం ఏదైతే ఈ రైతు బంధుకు సంబంధించి ఇప్పుడు రైతులకు సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంది కాబట్టి ఖచ్చితంగా అఖిలపక్ష సమావేశం అలాగే అన్ని పార్టీలతో కూడా చర్చించి అసెంబ్లీలో ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పి కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఓవరాల్గా ఖచ్చితంగా మాత్రం చెప్పింది ఏంటంటే ఎవరైతే అర్హులని ఒక పథకానికి ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా అప్లికేషన్లు ఇవ్వాలి. ఇక మరోవైపు రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఎవరికైతే రేషన్ కార్డులు లేవో ఆ రేషన్ కార్డులకు సంబంధించి కూడా వీటిలో ఒక ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేస్తాం. ఈ కౌంటర్లో మాత్రం ఎవరికి ఏ సమస్య ఉన్నా, ఈవెన్ ధరణి సమస్య ఉన్నా, రేషన్ కార్డు సమస్య ఉన్నా, ఇలా ఏ సమస్య ఉన్నా వారు ఒక ఫిర్యాదు రూపంలో రాసి ఇస్తే ఖచ్చితంగా దాన్ని ఆన్లైన్ చేసి దాని స్టేటస్ కూడా ఇస్తాం. ఖచ్చితంగా ఆ సమస్య ఎక్కడ ఉందో కూడా తెలిసేలా కూడా చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. కాబట్టి రేపటి నుండి ప్రారంభమయ్యేటువంటి ప్రజాపాలనలో ఎవరైతే ఈ నెల 28 నుండి వచ్చే నెల 6 వరకు ఎవరైతే ఈ సమయంలో అప్లికేషన్ పెట్టకపోతే కూడా వారందరికీ ఇటు ఎంఆర్ఓ కార్యాలయంలో కూడా అప్లికేషన్లు ఇచ్చేలా కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
Right, thank you Venu.
Municipal వార్డులలో, పట్టణాలలో గ్రామ సభలు ఏర్పాటు చేయడం ద్వారా ఈ అప్లికేషన్లు ముందే గ్రామాలకు పంపించి ప్రజలకు అందుబాటులో పెట్టి ప్రజలు ఇందులో అడిగిన సమాచారాన్ని సేకరించి అర్హులైన లబ్ధిదారులందరికీ కూడా సంక్షేమ పథకాన్ని అమలు చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఈ గొప్ప కార్యక్రమాన్ని తీసుకున్నది. తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ఉన్న అత్యంత నిరుపేదలకు కూడా ఈ పథకాన్ని అందించాలన్న లక్ష్యంతో ఈరోజు ఈ గ్రామ సభలను ఏర్పాటు చేయడం జరిగింది. అది మహాలక్ష్మి పథకం కావచ్చు, గృహజ్యోతి కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, rythu barosa కావచ్చు, ఏ సంక్షేమ పథకమైనా ప్రజలకు చేరాలి అని అంటే నిజమైన అర్హులైన లబ్ధిదారుల వివరాలు ప్రభుత్వం దగ్గర ఉండాలి. అప్పుడు మేము టార్గెట్ పెట్టుకొని పనిచేయడానికి ఉంటుంది. డిసెంబర్ 28, 2023న ప్రారంభమయ్యి జనవరి 6, 2024 వరకు కొనసాగుతుంది. ప్రతి మండలాన్ని 2 గ్రూపులుగా విడగొట్టి ఒక గ్రూప్కి ఎంఆర్ఓ గారు, ఇంకొక గ్రూప్కి ఎంపీటీఓ గారు బాధ్యత వహిస్తారు. నిజంగా ఉపయోగపడే వాటి అన్నిటినీ కూలగొట్టి మళ్ళీ నిర్మించిండ్రని అన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ సచివాలయమే తీసుకో. గతంలో ఉమ్మడి రాష్ట్రానికి ఉపయోగపడ్డ సచివాలయం 2012లో ఎల్ఎన్టీ కంపెనీ కట్టిన భవనాలు అన్నీ ఉండే, 12 లక్షల స్క్వేర్ ఫీట్ ఉండే ఆ రోజు. ఆ రాష్ట్రం తరలిపోయినాక మొత్తం మనకు ఉపయోగంలో ఉండి, ఇంకా అవసరమైతే ఇంకా కొన్ని హాస్పిటల్స్కో కొన్ని ప్రభుత్వ కార్యాలయాలు కూడా ఎక్కడెక్కడ కిరాయికునో వాటన్నిటిని ఇక్కడ తరలించి పెట్టుకోవడానికి అవకాశం ఉండే. ఒకవేళ ఇది మీకు అచ్చిరాలే, దీన్ని ఏ ప్రభుత్వ ఆసుపత్రిగానో మార్చి కొత్త ఖాళీ జగాలో ఈ సచివాలయాన్ని కట్టినుంటే ఇది ఉపయోగపడుతుండే, అది ఉపయోగపడుతుండే. నేను కొత్త బండ్లు కొనను, ఖర్చు పెట్టానని చెప్పిన. మీకు తెలవాల్సింది ఏంటంటే 22 ల్యాండ్ క్రూజర్లు కొని కొత్తవి దాచిపెట్టారు. నేను సీఎం అయినాక 10 రోజుల వరకు నాకే తెలియదు. నేను పాత బండ్లు ఏదో అడ్జస్ట్ చేసి అన్ని రిపేర్లు చేయండి, చూసి ఇది చేయండి అని నేను చెప్తుంటే చిన్న ఒక అధికారి వచ్చి షోలో చెప్తున్నాడు, సార్ పోయినసారి 22 ల్యాండ్ క్రూజర్లు కొన్నాడు, అన్నీ విజయవాడలో దాచిపెట్టినాం సార్, కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయగానే అన్నీ తెద్దాం అనుకున్నాం, ఆయన నెత్తి మీద దరిద్రం ఉండి ఆయన ఇంటికి పోయింది సార్, 22 కొత్త ల్యాండ్ క్రూజర్లు ఉన్నాయి. అసలు ఇన్ని వందల వేల వాహనాలు ఉన్నప్పుడు ఒక్కొక్క బండికి దాదాపుగా 3 కోట్ల రూపాయలు అవుతుంది. మరి బుల్లెట్ ప్రూఫ్ చేసిన తర్వాత ఇంకా కొంచెం ఎక్స్ట్రా అవుతుంది. 22 కొత్త ల్యాండ్ క్రూజర్లు చెప్పా పెట్టకుండా కొని దాచిపెట్టిండే కేసీఆర్. మూడోసారి కూడా వస్తాడు, అన్ని అందరూ 22 అంటే ఆయనకు ఆయన వంది మాగతులకు అందరికీ ఉండడానికి ఇట్లాంటివి.